అడుగు పెడుతున్న సందర్భంగా ఈ కావత్తు ర్యాలీ అనేది మనం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇది జూలై 7 అన్నగారిది కూడా బర్త్డే ఉంది కాబట్టి పుట్టినరోజు అది కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చి జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you సీనన్న. అదేవిధంగా మనకి ఈ కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. మార్గ మధ్యంలో అధ్యక్షులు వాళ్ళందరూ మాట్లాడటానికి అవకాశం కల్పిస్తాము. కాబట్టి ఎవరు కూడా ఈ కార్యక్రమము అయిపోయేంత వరకు కూడా ఎవరు వెళ్ళొద్దండి. మీకు భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనకి అమరావతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ఈ కవాతు కార్యక్రమము జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క డ్రెస్ కోడ్ ఉంది, ఆ విధంగా అదేవిధంగా జెండాలు ఉన్నాయి, అన్ని పట్టుకొని ఒక లైన్ క్రమ పద్ధతిలో ఒక పద్ధతిలో వెళ్తూ ఉంటే మనకి ఎవరిని డిస్టర్బ్ చేయకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మాదిగ ముద్దు బిడ్డలందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు మన గౌరవ శ్రీ మందాకృష్ణ మాదిగ గారి తరఫున తెలియపరుస్తున్నామండి. జై మాదిగా, జై మాదిగా. మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం, బాబు జగజ్జీవన్ రావు గారి నాయకత్వం. జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఓకే అండి, ఇక్కడ మనకి.